హలో అండి, టమాటో రసంని ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా పండిన టమాటోస్ని తీసుకోండి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేద్దాం. టమాటోస్ బాగా పండినవైతేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. చూడండి, టమాటో కుక్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి టమాటో పేస్ట్ని చల్లారనిద్దాం. టమాటో పేస్ట్ ఇలా చల్లబడ్డాక జల్లెలో వేసుకొని గోరువెచ్చని వాటర్తో రసంని తీసుకుందాం. గోరువెచ్చని వాటరే యూజ్ చేయాలండి ఇక్కడ, మనకు అలా అయితేనే రసం చాలా టేస్టీగా వస్తుంది. ఇలా గోరువెచ్చని నీళ్ళని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ రసంని తీసుకోవాలి. రసంని ఇలా తీసుకున్నాక పసుపు, కారం, ధనియా పౌడర్, నువ్వుల పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. నువ్వుల పొడిని కొంచెం ఎక్కువ యాడ్ చేయండి, మనకి రసం చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే మిర్చిని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పసుపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా రసంని యాడ్ చేద్దాం. 5 నిమిషాలు మరిగాక లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. tomato charu రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.